శ్రీమాత్రే నమః. మార్గశీర్ష మాసంలో తిరుప్పావై పాసురాలను నేర్చుకుందాం. మార్గళి త్తిజ్ఞ్గల్ మది నిరైన్ద నన్నాళాల్ నీరాడ పోదువే పోదుమినో నేరిలయే శీర్మాల్గుమ్ ఆయ్ పాడి చెల్వచ్చిరుమేర్కాల్ కూర్వేల్ కొడుందొళిలన్ నందగోపన్ కుమరన్ ఏరాంద కన్ని యశోదై ఇళంశింగం కార్మేనిచెంగం కదిర్మదియం బోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పరైతరువాన్ పారోర్ పుగళ పడిందేలోరెంబావాయ్ పారోర్ పుగళ పడిందేలోరెంబావాయ్. ఆహా, ధనుర్మాసం వచ్చేసింది. మనమందరము అవవ అవలంబించవలసినటువంటి వ్రతము ఈ యొక్క ధనుర్మాస వ్రతం. మిక్కిలి అనుకూలమైన సమయం కూడా లభించింది. ఈ మార్గశీర్ష మాసంలో తన స్వరూపముగా భగవంతుడు కీర్తించి ఉన్నాడు. మార్గశిర మాసమంటే శిరస్సుతో సమానము. మాసములన్నింటికీ ఇది శిరోభూషణం వంటిది. అతి ప్రధానమైన సమయమని దాని అర్థం అన్నమాట. వాసుదేవత ఇచ్ఛాయ నాతి సీతాన ఘర్మద అంటే శ్రీకృష్ణుడనే చెట్టు యొక్క నీడ సమతీ శీతోష్ణముగా నుండునని భావము. కష్టాలు సుఖాలు లేకుండా ఎప్పుడూ కూడా ఒకేలా ఆనందంగా జీవించగలరని. మార్గశిర మాస సమయమున అట్లే మనము మేల్కొనే సమయము. ప్రతిరోజు లేస్తే బ్రహ్మముహూర్తం ఎంతటి గొప్పదో ఆ విధంగా మాసాలన్నింటిలో ఈ యొక్క ధనుర్మాసం కూడా ఆ బ్రాహ్మీ ముహూర్తంతో సమానమైనటువంటిది. అంత గొప్ప ఎక్కువ ఫలితాన్ని, చిన్న పూజ చేసిన ఎక్కువ ఫలితాన్ని పొందేటువంటి మాసము ఈ మాసం. మరియు ఈ మాసములో పైరులు పండే కాలము, అతి మనోహరమైనటువంటి కాలం అన్నమాట. వెన్నెలలో వెదజల్లుతూ శుక్లపక్షము పవిత్రమైన కాలమున వ్రతము ఆరంభించి అంటే ఆ యొక్క భగవంతుని ప్రశంసించుట ఇందలి భావము, భగవంతుణ్ణి కీర్తించటం. భగవత్ సమాగమమును కోరి సత్కార్యము చేయుట అట్టి సమయమున సంప్రాప్తించుటచే ఉత్తమోత్తమ సమయమని, అందుకే భగవంతునికి దగ్గరయ్యేటువంటి సమయం అన్నమాట. మనకు భక్తి చేసిన భగవంతుడు ప్రీతి చెందుతాడనమాట. ఉదయాన్నే వే ఉదయాన్నే వేకువజామున మనమందరం మేల్కొని ఉంటాం. ఆ విధంగా ఇది ఉదయంతో సమానం కాబట్టి భగవంతుడు కూడా ఉత్సాహంగా అప్పుడు అతను మేల్కాంచి ఉంటాడు. మన యొక్క ప్రార్థనలన్నీ స్వీకరిస్తాడు. మనం భగవంతుని అనుగ్రహం కూడా పొందగలుగుతాము. అటువంటి ఆహ్లాద సమయమని వెలిబుచ్చుతూ ఆ చెలికత్తెలను మేల్ లేయండి లేయండి అని, స్నానం చేసి రండి అని పిలుస్తూ ఉందన్నమాట ఆ యొక్క గోదాదేవి. ప్రకృతి మండల మందానందమును భావించు వారల అని ఆండాళ్ళు సంబోధిస్తూ ఉంది. అందుకే ఈ పిలుపులో ఒక సుందరమైన భావము ఉంది. పరమపదమున నివాసము కంటే గోకులమును ప్రకృతి మండలమున నివసించుటే భగవంతునితో కలిసిమెలిసి మహానందము అనుభవించు మహాభాగ్యము లభించును. గోలోకంలో శ్రీకృష్ణుడు, గొల్లభామలు ఇంకా ఎంతోమంది ఉంటారు. ఆ అటువంటి సమయము ఈ యొక్క ధనుర్మాసంలో ప్రార్థన చేస్తే మనమందరం కూడా ఆ యొక్క నివాసానికి చేరుకుంటాము అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. శ్రీమాత్రే నమః.